ఏమని చెప్పాడు యేసుప్రభు అక్కడ?
అద్వితీయుడైన సత్యదేవుడైన నిన్నును ఎవరికి చెప్పి చెప్పినది కాదు అది. ప్రార్థన చేస్తున్నాడు ఆయన, ప్రార్థన చేస్తున్నాడు. తెల్లారి సిలువకేస్తారనగా యోహాను సువార్త పదిహేడు మూడులో అద్వితీయుడైన సత్యదేవుడైన నిన్నును నువ్వు పంపిన యేసు యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్య జీవమని దేవునికే ప్రార్థన చేస్తున్నాడు ఆయన. ఎవరికి చెప్తలేడు ప్రజల కాడ,
అవునా? మరి ప్రార్థనలేనేమో నీకు చెప్పేది, వాక్యం చెప్పినా ప్రార్థనలు విషయంలో నీకు తండ్రితో మాట్లాడినట్లే కదా.
ప్రజలకు చెప్తున్నాడు అని నువ్వు అన్నా.
మరి ప్రార్థన ఇప్పుడు చుట్టుముట్టు ప్రజలు ఉన్నప్పుడు అక్కడ ప్రార్థనలో ఉన్నారా? ప్రార్థనలో దేవునితో మాట్లాడినట్లే, వాక్యం చెప్పినా దేవునితో మాట్లాడినట్లే కదా.
మరి దేవుడు ఆత్మ, మీరు ఆత్మతోను సత్యంతోను ఆరాధించండి అంటున్నాడు. ఈ ఆత్మ ఈ దేవుడు ఎవరు అంటావు?
ఎవరు?
ఉమ్, యేసు ప్రభు చెప్తున్నాడు యోహాను సువార్త నాలుగు అధ్యాయం ఇరవై మూడు, దేవుడు ఆత్మ, మీరు ఆత్మతోను సత్యంతోనే ఆరాధించండి అంటున్నాడు.
అవును
ఉమ్, ఈ దేవుడు ఎ- ఎవరని ఆరాధించాలి మనం?
అవును. ఇప్పుడు దేవుడు ఆత్మ, ఇప్పుడు దేవుడు ఆత్మ అంటే నువ్వేమనుకున్నావు?
అని ఆడ ఉంది, నువ్వే చెప్పన్నా. దేవుడు ఆత్మ అంటే ఆత్మ అని నాకేం తెలుస్తుంది ఇంకా?
అట్లా అట్లా కాదు. ఇప్పుడు అన్నా ఒక విషయమేను, దేవుడు ఆత్మ అంటే నువ్వేమనుకున్నావు దానికి చెప్పు.
ఆ, ఆత్మ అంటే ఆత్మనే అనగా నాకేం తెలుస్తుంది అంటున్నా. ఇంక నువ్వు వివరించు అంటున్నా.
మరి అదే దేవుడు దేవుడు ఆత్మ అంటే తండ్రి అయిన దేవుడు ఆత్మే, యేసుక్రీస్తు ఆత్మే, పరిశుద్ధాత్ముడు ఆత్మే, మనములు ఆత్మలమే.
మరి మనం అంతా దేవుళ్ళమేనా?
యేసుప్రభు ఏం చెప్పాడా?
ఆ,
మీరు దైవంలో నేనంటేనే మీ ధర్మశాస్త్రంలో రాయబడలేదా అంటే దానికి ఏమంటావు?
ఆ, ఆ, దైవములు అంటే ఏమని వస్తుంది అర్థం?
అదే దానికి ఏమంటావు నువ్వు చెప్పు అంటున్నాను.
అది మీ- నువ్వే చెప్పనా? ఆ వచ్చిన నువ్వే లేవనెత్తింది కదా.
దై దైవం అంటామంటే ఎవరికి వాక్యం వచ్చినా వారు దైవములు.
అదే ఎవరికి వాక్యం వస్తే వారు దైవములు అనే ప- ఆ పదానికి అర్థం ఏమన్నా అంటున్నా.
అదేనా నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు పాపం నుంచి విడిపోయి లోక సంబంధమైన లక్షణాలు వేరే కలిసి దైవ లక్షణాలు ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు దైవాలని అర్థము.
ఉమ్, ఉమ్. ద- దైవము అంటే ఏమొస్తది అంటున్నా. దేవుళ్ళమేనా అందరము దేవుళ్ళమైతామా?
మరి అంతే కదా.
ఉమ్. సరే మరి వందనాలు మరి. ఆ మీకు బైబిల్ తెలియదని నేను అనుకుంటున్నాను. ఆ ఓకే మరి అన్న.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు అన్నా
కాదు
అన్న
నువ్వు అనుకుంటే సరిపోదు కదా.
ఒక్కరు మనం
ఇప్పుడు నువ్వు అనుకుంటే సరిపోదు
అన్న దేవుడు ఒక్కడే అనే ఆజ్ఞ, ప్రధాన ఆజ్ఞ మిస్ అవుతది కదన్న. అందరం దైవంలం అయితే దైవ కుమారులం కావచ్చు, దైవ స్వభావం కావచ్చు, కానీ అందరం దేవుళ్ళు అనే మాట బైబిల్కి వ్యతిరేకం కదా, అందుకు సెట్ కాలన్న అట్లా.
అన్నా. ఏం నీవు అనుకుంటున్నావు, నీ ఆలోచన ప్రకారంగా బైబిల్కి వ్యతిరేకంగా నువ్వు అనుకుంటున్నావు, కానీ వాక్యం ఎక్కడ చెప్పలే.
అరే దేవుడు ఒక్కడే అని ప్రధాన ఆజ్ఞ దేవుడు ఒక్కడే అని బైబిల్ చెప్తుంది కదా.
ఇప్పుడు ఏదో అట్లా ఇప్పుడు నేను ఇప్పుడు అన్నా ఒక ఒక విషయం, వాడేదో వాడేదో బ్రదర్ షఫీ అని పట్టుకొని ఏదో కొంతమంది హిందువులు పట్టుకొని వాళ్ళ హిందువులు మాట్లాడే విషయం మొత్తం నీ మైండ్కి అన్ని చెడగొట్టు కాసి నీ మైండ్ డైవర్ట్ చేసి ఏమప్పా బ్రదర్ షఫీ అనే వాడు ఉన్నాడు కదా, ఈ బ్రదర్ షఫీ అనేటువంటి వాడు మొత్తం మీలాంటి వాళ్ళని మొత్తం బ్రెయిన్ వాష్ చేసి కాసి మైండ్ చెడగొట్టి పెట్టినాడు.
ఉమ్. సరే అన్న, అన్న ఫైనల్ కు నిన్ను ప్రేమించి నువ్వు నన్ను ప్రేమించి మాట్లాడుకుంటున్నాం మనము.
అదే
ఫైనల్ కు యేసుక్రీస్తు ప్రభు రెండు ప్రధాన ఆజ్ఞలు రెండు ఆజ్ఞలకు నీ వల్లే పొరుగువాని ప్రేమించమన్నాడు. నేను ఒక ఒక వారం మీ మీ ఏరియాకి వస్తాను. ఆ మ్, మంచి చెడు అంటే ప్రజలను ప్రేమించడానికి ప్రయత్నం చేద్దాం, మీకు ఇష్టమేనా?
నువ్వు అట్లా కాదు, యేసుక్రీస్తు దేవుడు కాదు, దేవుడు ఒక్కడైనా మా ప్రజలు చెడగొట్టడానికి వచ్చి నువ్వేం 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 ఉద్ధరించినట్లు చెప్పుడు.
ఆ? అది కాదు ప్రేమించనికి, అది బైబిల్ గురించి బైబిల్ పాకు పెట్టు. రెండో ఆజ్ఞ ఉంది కదా, ఆ రెండో ఆజ్ఞను పాటించడానికి ప్రయత్నం చేద్దామా వద్దునా? ఒక పూట రె- ఒక వారం ముందున్నట్టు వచ్చి బైబులే పాకు పెట్టు, బైబుల్నే పాకు పెట్టు.
నువ్వు రా తమ్ముడు,
రెండో ప్ర రెండు ప్రధాన ఆజ్ఞ ఒకటి, దేవుడు నీ వలె పొ- దేవుడు దేవుడు ఒక్కడే అనేది నీ వలె పొరుగువాన్ని ప్రేమించమన్నాడు కదా. నీ వలె పొరుగువాన్ని అనేది ప్రేమ, దేవుని ప్రేమ. ఆ ఆ ఆ- ఆ ప్రేమ చూపడానికి ప్రయత్నం చేద్దామా?
కంపల్సరిగా
ఆ, ఓకే మరి అన్న, ప్రయత్నం చేద్దాం. ఆ, ఓకే మరి.
కంపల్సరిగా.
ఆ, ఓకే మరి.
దాను మంచిదేలే కానీ ఏమంటే సత్యము బైబిల్ ఏం చెప్తే అది ఎవరైనా పాటించాల్సింది దాను.
ఆ, ఎవ- మన
ఆయన అంత అంత దూరం వద్దు అంటున్నాడు. ఇప్పుడు వాక్యము బాగు దూరంగానే బాగు లోతుగానే ఉన్నది కదా. ఏదో దేవుడు ఒక్కడు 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 ఒక్కడనే పదం పట్టుకొని వాడు ఎవడు బ్రదర్ చెప్పినటువంటి వాడు, లేకపోతే కొంతమంది మతోన్మాదులు ఉన్నారు కదా, వాళ్ళ వాళ్ళు ఏదో కొన్ని రెఫరెన్స్లు పట్టుకొని ఆ రెఫరెన్స్లు పట్టుకొని ఈయన మైండ్ చెడగొట్టుకొని
అంతే అంతే అంతేలే.
మరి ఇది అన్న అన్న
యేసుక్రీస్తు దేవుడు కాదు, దేవుడు ఒక్కడే అనే మాట ఎట్లా ఏ రకంగా మాట్లాడతావన్నా?
సరే సర్లే సుందరు
మరి యేసు అన్న ఇది రో- రోమా పది అధ్యాయం తొమ్మిదో వచనంలా
ఒక విషయమైన అన్న, ఒక అన్న ఒక విషయమైన కొంచెం నేను చెప్పేది నువ్వు.
అన్న
ఇప్పుడు ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం ఎవరన్నా
నేనేమంటున్నా అంటే మీరు నమ్మినారన్నా, నేనేమంటున్నా అంటే
అవన్నీ వద్దు. వాక్యం ఇప్పుడు ఒక విషయం నన్ను చెప్పేదానికి నువ్వు నన్ను చెప్పేదానికి ఆన్సర్ చేయి ఫస్ట్.
ఇప్పుడు
వాక్య వాక్యం అంటే ఎవరు?
ఇప్పుడు నేను చెప్పేది నాన్న, మీరు నమ్మినారబ్బా.
వద్దు అవన్నీ చెప్పు, నేను చెప్పేది కూడా
నేను దాన్ని నేను ఇప్పుడు మీరు యేసుక్రీస్తు ప్రభును దేవుడు అని నమ్మినా నేనేం దాన్ని ఏం కా- కాదంటలేను కదా, దీనికి అర్థం చెప్పండి అని అడిగాను అంతే.
దాను.
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే చెప్పు.
నీకు నువ్వు నమ్మిందని నేను కాదు అని చెప్పలేదు కదా అన్న. మీరు దేవుడు అని నమ్మారు, దేవుడు ఒక్కడనిందే అడిగాను క్వశ్చన్ అడిగి ఓకే. ఇప్పుడు ఇంకొక డౌట్ అన్న, ఏ రో- రోమా పత్రిక పదే అధ్యాయం తొమ్మిదో వచనంలో యేసు ప్రభు అని నీ నోట ఒప్పుకొని దేవుడు.